రాష్ట్ర ముఖ్యమంత్రి ఉగాది పర్వదినాన ముఖ్యమంత్రి గారు ఈ సన్నబియ్యం అందరికీ పంపిణీ చేయాలనే ఉద్దేశంతో ఏదైతే పేద విద్యార్థులు దొడ్డి బియ్యం తినలేక ఇబ్బంది పడుతున్నారో అది దృష్టిలో పెట్టుకొని ఉగాది రోజు ప్రారంభం చేయడం జరిగింది. అదేవిధంగా చెన్నూరు శాసనసభ్యులు డాక్టర్ వివేక్ వెంకటస్వామి ఆదేశాల మేరకు ఈరోజు రామకృష్ణాపురంలో కూడా ప్రారంభం చేయడం జరుగుతుంది. అదే కాకుండా యువత దృష్టిలో పెట్టుకొని రాజీవ్ యువ వికాస్ అని.
ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో సుదినం. మొన్న ఉగాది పండుగ రోజున హుజూర్ నగర్లో 14 నెలల క్రితం కొలువుదీరిన తెలంగాణ ప్రజాప్రభుత్వం మరొక కలికితురాయిగా పేద ప్రజలకు సన్నబియ్యాన్ని పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. ఈ 14 నెలల కాలం లోపల అనేకమైనటువంటి ఒక సంక్షేమ పథకాలతో తెలంగాణ రాష్ట్రం.